సిక్స్త్ క్లాస్ సిక్స్త్ చాప్టర్ని పార్ట్ టూ వీడియో చేస్తున్నాను. Six point four six point five ఈ రెండు ఎక్సర్సైజ్ కూడా పార్ట్ టూలో ఉంటాయి చూడండి. ఎందుకంటే ఒకటే దాంట్లో టైం అనేది కంజెస్టెడ్గా ఉంది కాబట్టి. ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూడండి, క్రింది భుజాలతో త్రిభుజం ఏర్పరచడం సాధ్యమేనా? ఎప్పుడు త్రిభుజంలో భుజాలను త్రిభుజాలు భుజాలను ఏర్పరు సారీ భుజాలు త్రిభుజాలను ఏర్పరుస్తాయి అనేది మనం మాట్లాడామంటే ఇందులో రెండు, ఇక్కడ మూడు, ఇక్కడ ఐదు అనేది మూడు ఇచ్చారండి. ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే ఏ రెండు భుజాల మొత్తమైన మూడవ భుజం కంటే ఎక్కువ ఉండాలి. అంటే టూ ప్లస్ ఫైవ్ చేసామనుకో is equal to seven. Seven అనేది మూడవ భుజం ఎంత? మూడు కంటే ఎక్కువ, వెరీ గుడ్. తర్వాత ఐదు ప్లస్ మూడు చేసామనుకో, ఐదు ప్లస్ మూడు ఎనిమిది, ఎనిమిది గ్రేటర్ దెన్ రెండు, very good. But two plus three is equal to five, five అనేది is equal to five, five equal to five అయిపోయింది కాబట్టి మూడవ మూడవ భుజం కంటే ఎక్కువ లేదు కాబట్టి సమానం అయిపోయింది. అలా అవుతే త్రిభుజాన్ని ఏర్పరచదు. ఇది ఫస్ట్ కాన్సెప్ట్ అండి. ఏ రెండు భుజాల మొత్తమైన మూడవ భుజం కంటే ఎక్కువ ఉండాలి. ఓకేనా, వినపడిందిగా? ఇప్పుడు చూద్దాం చూడండి, మూడు సెంటీమీటర్లు, ఆరు సెంటీమీటర్లు, ఏడు సెంటీమీటర్లు అనేది ఇచ్చారండి. మూడు ప్లస్ ఆరు చేసామనుకో, నువ్వు ఇంకా అయ్యే చేసుకోవాలి. ఇంకా మూడు ప్లస్ ఆరు తొమ్మిది, తొమ్మిది అనేది ఏడు కంటే ఎక్కువే. నెక్స్ట్ దాని ఆరు ప్లస్ ఏడు చేసామనుకో, ఆరు ప్లస్ ఏడు అంటే పదమూడు, పదమూడు గ్రేటర్ దెన్ మూడు, వెరీ గుడ్. ఏడు ప్లస్ మూడు పది, పది గ్రేటర్ దెన్ ఆరు. ఏ రెండు భుజాల మొత్తమైన మూడవ భుజం కంటే ఎక్కువగానే ఉంది కాబట్టి ఇది త్రిభుజాన్ని ఏర్పరుస్తుంది. ఇది కాన్సెప్ట్ నెంబర్ వన్. ఇప్పుడు ఇది మీ ఏర్పరుస్తుంది. ఇక్కడ చూడండి, ఆరు సెంటీమీటర్లు, మూడు సెంటీమీటర్లు, రెండు సెంటీమీటర్లు అని ఇచ్చారండి. ఆరు ప్లస్ మూడు తొమ్మిది, రెండు ప్లస్ మూడు ప్లస్ రెండు ఐదు, ఐదు అనేది ఆరు కంటే ఎక్కువే. బట్ ఆరు ప్లస్ రెండు is equal to ఎనిమిది. ఇక్కడ ఏమైందంటే మూడు ప్లస్ రెండు అన్నిట్లోకి ఇది ఇంపార్టెంట్ చూడు, ఇక్కడ అన్నిట్లో కంటే ఈ లెక్కలో మూడు ప్లస్ రెండు ఎంత అయింది? ఐదు అయింది. ఐదు అనేది ఆరు కంటే తక్కువ కదా. ఐదు అనేది ఆరు కంటే తక్కువ అయినప్పుడు నీకు అక్కడ త్రిభుజాన్ని ఏర్పరచడం సాధ్యము కాదు. ఎందుకు సాధ్యం అంటే చిన్నదైంది, ఆరు పెద్దదా ఐదు పెద్దదా? ఆరు కంటే ఎక్కువ ఉండాలి, మరి అక్కడ తప్పు వచ్చేసింది కదా, సో అది సాధ్యం కాదు. నెక్స్ట్ చూడండి, త్రిభుజం పీక్యూఆర్ యొక్క అంతరములో ఏదైనా బిందువు సున్నాను ఆరు ఓను తీసుకొనుము. ఓ తీసుకున్నాడు, okay. O P plus O Q, O P అంటే ఎటు ఇది O P plus O Q is greater than P Q అవుతుందా? ఓపీ ప్లస్ ఎందుకు అవుద్ది? ఎందుకు అవుద్ది? అక్కడ నీకు ఒక త్రిభుజం ఏర్పడింది కదా ఇక్కడ మొత్తానికి. ఇక్కడ చూడు, ఓపీ అలాగే ఓక్యూ. ఇప్పుడు ఏమైపోయింది, ఓపీక్యూ అనే ఒక త్రిభుజం ఏర్పడింది. త్రిభుజంలో వాడు ఏమంటాడంటే ఓపీ ప్లస్ ఓక్యూ అనేది గ్రేటర్ దెన్ పీక్యూ అవుతుందా అన్నాడు. అవుద్ది, ఎందుకంటే రెండు భుజాలు మొత్తం మూడవ భుజం కంటే ఎక్కువ ఉంటుంది ఒక త్రిభుజంలో. త్రిభుజం ఏర్పడింది అంటేనే నీకు ఖచ్చితంగా అక్కడ రెండు భుజాలు మొత్తం మూడో భుజం కంటే ఎక్కువ ఉంటుంది. So no problem. అలాగే O Q plus O R, O Q plus O Q O R ఎక్కడ కూడా త్రిభుజం ఏర్పడిపోయింది. ఇది గ్రేటర్ దెన్ క్యూఆర్ అవుతుందా? అవుతుంది. ఓఆర్ ప్లస్ ఓక్యూ, ఓఆర్ ఇది ఓఆర్ ఇది O Q, O R plus O P, O R plus O P ఇటు అంటే త్రిభుజం, ఇది గ్రేటర్ దెన్ ఆర్పి అవుతుందా? అవుతుంది. అది త్రిభుజం, అది త్రిభుజం కాబట్టి ఇంకా ఖచ్చితంగా మూడో భుజం కంటే ఆ రెండింటి మొత్తం ఎక్కువగా ఉండిద్ది, ఇక చూసే పని లేదు. నెక్స్ట్, ఒక త్రిభుజం యొక్క రెండు భుజాల పొడవులు పన్నెండు సెంటీమీటర్లు పదిహేను సెంటీమీటర్లు, ఏ రెండు కొలతల మధ్య మూడవ భుజం కొలత ఉంటుంది? అంటే ఇప్పుడు చూడండి, పన్నెండు ప్లస్ పదిహేను is greater than X అవ్వాలి. అంటే అర్థం ఏంటి, పన్నెండు ప్లస్ పదిహేను అంటే ఎంత, ఇరవై ఏడు, సారీ ఇరవై ఏడు గ్రేటర్ దెన్ ఎక్స్. ఇప్పుడు ఏ రెండు ఇరవై ఏడు కంటే తక్కువగా ఉండాలి ఎక్స్, అప్పుడే కదా ఇరవై ఏడు పెద్ద అయ్యేది. అంటే నేనేమంటానంటే ఈ రెండు ఈ రెండు భుజాలని కలిపితే ఇరవై ఏడు వచ్చింది అనుకో, ఈ ఎక్స్ విలువ ఇరవై ఏడు కన్నా తక్కువ ఉండాలి, అప్పుడు ఫస్ట్ కండిషన్ సాటిస్ఫై. రెండో కండిషన్ ఒకటి ఉందండి, అదేంటంటే ఏ రెండు భుజాల భేదమైన భేదం కంటే ఎక్కువగా ఉండ మూడో భుజం ఎక్కువగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ పదిహేను మైనస్ పన్నెండు, పదిహేనులో నుంచి పన్నెండు తీసేస్తే ఎంత, దానికంటే మూడో భుజం ఎక్కువ ఉండాలి. ఇక్కడ మూడు లెస్ దెన్ ఎక్స్ అంటే మూడు కంటే ఎక్కువ ఉండాలి, ఇరవై ఏడు కంటే తక్కువ ఉండాలి. అంటే ఆ నెంబర్ ఎలా ఉండాలంటే it is greater than three. ఒక్క నిమిషం, ఎక్స్ గ్రేటర్ దెన్ త్రీ ఉండాలి, రాయట్లేదు. ఓకే, ఎక్స్ అనేది గ్రేటర్ దెన్ త్రీ ఉండాలి, ఎక్స్ అనేది లెస్ దెన్ ట్వంటీ సెవెన్ ఉండాలి. అర్థమవుతుందా? కాబట్టి దీన్ని ఎలా రాయొచ్చు కండిషన్లో రాయమంటే three less than X less than twenty seven, three కంటే పెద్దగా ఉండాలి, ఇరవై ఏడు కంటే చిన్నగా ఉండాలి అనే దాన్ని రాయాలంటే అలా రాయాలి. పాయింట్ అర్థమైందా? ఓకే, రాయమని లేదు, నేను రాసి చూపించాను మీకు. నెక్స్ట్ అక్కడతో ఆరో ఆరో పాయింట్ నాలుగు అనే అభ్యాసం కంప్లీట్ అయిపోయింది. అభ్యాసం ఆరు పాయింట్ ఐదులో మనం చూసినట్లయితే మొదటి ప్రశ్న చూడండి, పీక్యూఆర్ త్రిభుజం పి వద్ద లంబకోణం కలిగి ఉంది. పీక్యూ పది సెంటీమీటర్లు, పిఆర్ ఇరవై నాలుగు సెంటీమీటర్లు అయితే క్యూఆర్ విలువను కనుగొనండి. పి వద్ద లంబకోణం కలిగి ఉందంటండి. అయితే ఒక లంబకోణ త్రిభుజంలో ఇది పీక్యూఆర్ అనుకుందాం అనుకో, పీక్యూ సారీ పి ఎక్కడ ఉండాలిగా, లంబకోణం పి దగ్గర ఉంది కదా, క్యూఆర్ ఎటైనా మనం పెట్టుకోవచ్చు. పి దగ్గర లంబకోణం అంటే పిఆర్ విలువ ఇచ్చారు ఇరవై నాలుగు అని, పీక్యూ విలువ ఇచ్చారు పది సెంటీమీటర్లు అని. మనకి హై Hypotenuse square equal to side one square plus side two square. కర్ణము square equal to భుజము ఒకటి స్క్వేర్ ప్లస్ భుజము రెండు స్క్వేర్ అనే కాన్సెప్ట్ ఎవరు చెప్పారు? పైథాగరస్ గారు చెప్పారు. ఆయన ప్రకారం కర్ణము అంటే లంబానికి ఎదురుగా ఉన్న భుజం అండి. పి ఇక్కడ క్యూఆర్ అనేది కర్ణం అయింది. So Q R square is equal to భుజము ఒకటి ఇరవై నాలుగు స్క్వేర్ ప్లస్ భుజము రెండు పది స్క్వేర్. సో క్యూఆర్ స్క్వేర్ అలాగే ఉంది. క్యూఆర్ స్క్వేర్ ఈక్వల్ టు ఇరవై నాలుగు స్క్వేర్ అంటే ఐదు వందల డెబ్బై ఆరు ప్లస్ పది స్క్వేర్ అంటే వంద, అంతే కదా. సో మొత్తం మీద Q R square is equal to ఆరు వందల డెబ్బై ఆరు. ఈ స్క్వేరు అవతలకి వెళ్తే ప్లస్ అవతలకి వెళ్తే మైనస్, మైనస్ అవతలకి వెళ్తే ప్లస్, అట్లా అట్లా అవుతున్నాయో స్క్వేర్ అవతలకి వెళ్తే రూట్ అయింది. So Q R is equal to square root of ఆరు వందల డెబ్బై ఆరు. స్క్వేర్ అంటే అర్థం ఏంటంటే రెండు సమాన నెంబర్ల లబ్ధంగా రాయాలి. రెండు సమాన నెంబర్ల లబ్ధంగా రాస్తే ఇరవై ఆరు ఇంటూ ఇరవై ఆరు, ఇరవై సమాన నెంబర్లలో ఒక నెంబర్ని మాత్రమే దాని ఆన్సర్గా తీసుకోవాలి, ఇరవై ఆరు సెంటీమీటర్లు. ఈ విధంగా లెక్కన చేయాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు వచ్చిన ఆన్సర్ కరెక్టా కాదా? కర్ణాన్ని కనిపెట్టాం, కర్ణం ఎంత వచ్చింది? ఇరవై ఆరు వచ్చింది. ఇక్కడ ఒక ట్రిక్ చెప్తే చూడండి, గుర్తుపెట్టుకోవాల్సింది. ఎప్పుడైనా లంబకోణ త్రిభుజంలో కర్ణమే ఎక్కువ పొడవు ఉంటుంది. కర్ణ లంబకోణ త్రిభుజంలో ఎప్పుడు కూడా కర్ణమే ఎక్కువ పొడవు ఉండాలి మిగిలిన రెండు భుజాల కంటే. అలా లేదనుకో అది లంబకోణ త్రిభుజం అనేది అవ్వదు. ఇది కాన్సెప్టు. నెక్స్ట్ నెక్స్ట్ రెండో ప్రశ్న చూడండి. ఏబీసీ త్రిభుజం సి వద్ద లంబంగా లంబకోణం కలిగి ఉంది. ఏబీ ఇరవై సెంటీమీటర్లు, ఏసీ ఏడు సెంటీమీటర్లు అయితే బీసీని కనిపెట్టమన్నాడు. ఇక్కడ సి వద్ద లంబకోణం కలిగి ఉంటే కర్ణము ఇరవై ఐదు అయింది, భుజము ఒకటి ఏడు సెంటీమీటర్లు అయింది. అప్పుడు భుజము రెండును కనిపెట్టమన్నాడండి. నేను మళ్ళీ ఫార్ములా ఫార్ములా రాయట్లేదు కానీ ఇప్పుడు మీకు అర్థమైంది కదా, భుజము ఒకటి స్క్వేర్ ప్లస్ భుజం రెండు స్క్వేర్ అంతా. ఇప్పుడు రాసేస్తున్నాను చూడండి. కర్ణము స్క్వేర్ is equal to కర్ణము square is equal to భుజము ఒకటి స్క్వేర్ ఏడు స్క్వేర్ ప్లస్ భుజము రెండు నేను ఎక్స్ అనుకున్నా, అనుకో లేకపోతే అనుకోపోయి నీ ఇష్టం అది. అది ఎక్స్ స్క్వేర్ అండి. ఇరవై ఐదు స్క్వేర్ అంటే ఆరు వందల ఇరవై ఐదు ఈక్వల్ టు ఏడు ఏడు నలభై తొమ్మిది ప్లస్ ఎక్స్ స్క్వేర్ అండి. ఆరు వందల ఇరవై ఐదులో నలభై ఈ ప్లస్ నలభై తొమ్మిది వదలకొస్తే మైనస్ అయింది. సో అక్కడ మిగిలేది ఏంటి? X square. X square equal to ఆరు వందల ఇరవై ఐదులో నలభై తొమ్మిది మైనస్ చేస్తే ఐదు వందల డెబ్బై ఆరు. X equal to square root of X value ఎంతండి? స్క్వేర్ రూట్ ఆఫ్ ఐ ఐదు వందల డెబ్బై ఆరు. సో ఐదు వందల డెబ్బై ఆరుకి స్క్వేర్ రూట్ ఎంతండి? ఇరవై నాలుగు. ఐదు వందల డెబ్బై ఆరు స్క్వేర్ రూట్ ఎంత? ఇరవై నాలుగు. ఈ విధంగా ఆ ప్రశ్నకి ఆన్సర్ని అయితే చేయవలసి ఉంటుంది. అర్థమైందా? రైట్. మూడో ప్రశ్న చూడండి. పదిహేను మీటర్ల పొడవు గల నిచ్చెన గోడ మీద పన్నెండు మీటర్ల ఎత్తులో ఉన్న కిటికీని చేరుకొని ఉంది. ఇదిగో నిచ్చెన ఉంది ఇక్కడ, ఇది గోడ మీదకి వేసాడు. సో నిచ్చెన పొడవు పదిహేను మీటర్లు అంటే కర్ణం ఇచ్చాడు, గోడ గోడ ఎత్తిచ్చాడు, పన్నెండు సెంటీమీటర్లు ఇచ్చాడు. అయితే ఏం కనిపెట్టమన్నాడు? నిచ్చెనకి గోడకి మధ్యలో ఉన్న దూరం అంటే ఇంకో భుజం కనిపెట్టాలి. అంటే కర్ణము స్క్వేర్ ఈక్వల్ టు భుజము ఒకటి స్క్వేర్ ప్లస్ భుజము రెండు స్క్వేర్ వేసి లెక్కన చేయాలి. సో పదిహేను స్క్వేర్ ఇక్కడ చేస్తున్నా చూడండి, చూపిస్తున్నా.
ఇదిగోండి, పదిహేను స్క్వేర్ is equal to పన్నెండు స్క్వేర్ ప్లస్ ఇంకోటి ఏ అనుకున్నాను ఏ స్క్వేర్. పదిహేను పదిహేనులో రెండు వందల ఇరవై ఐదు మైనస్ is equal to నూట నలభై నాలుగు ప్లస్ ఏ స్క్వేర్. నూట నలభై నాలుగు అవతలకు వచ్చేస్తే మైనస్ అయిపోద్ది. రెండు వందల ఇరవై ఐదులో నుంచి నూట నలభై నాలుగు మైనస్ చేస్తే ఎనభై ఒకటి is equal to A square. A స్క్వేర్లో square అవతలకి వెళ్తే రూట్ అయింది. A equal to square root of ఎనభై ఒకటి. ఎనభై ఒకటిని తొమ్మిది తొమ్మిది ఎనభై ఒకటిగా రాయొచ్చు, అంటే ఒక తొమ్మిది ఆన్సర్ అయింది. స్క్వేర్ రూట్లో రెండు రాస్తే రెండు రాయాలి, ఆన్సర్ అయితే మొత్తం మీద తొమ్మిది అయింది. అది సెంటీమీటర్లు అయితే సెంటీమీటర్లు, మీటర్లు అయితే మీటర్లు. ఈ విధంగా ఆన్సర్లో పెట్టాలి. అర్థమైందా? నెక్స్ట్ చూడండి, ఏవి లంబకోణ త్రిభుజాలు? కర్ణము స్క్వేర్ ఈక్వల్ టు భుజం ఒకటి స్క్వేర్ ప్లస్ భుజం రెండు స్క్వేర్ని సాటిస్ఫై చేస్తే లంబకోణ త్రిభుజాలు. ఇక్కడ ఏమి ఇచ్చాడంటే రెండు పాయింట్ ఐదు, ఆరు పాయింట్ ఐదు, ఆరు ఇచ్చాడు. నేను ఇందాకే చెప్పా, కర్ణంగా దేన్ని తీసుకోవాల్సి వస్తుంది? కర్ణంగా దేన్ని తీసుకోవాల్సి వచ్చింది అంటే పెద్దదాన్ని తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఆరు పాయింట్ ఐదు whole square is equal to రెండు పాయింట్, నేను లెక్క హింటేస్తాను మీరు చేయండి, రెండు పాయింట్ ఐదు హోల్ స్క్వేర్ ప్లస్ ఆరు స్క్వేర్, భుజం ఒకటి స్క్వేర్ ప్లస్ భుజం రెండు స్క్వేర్ అని చెప్పాం కదా. ఇది చేస్తే సాల్వ్ అయిందనుకో, అంటే ఎల్హెచ్ఎస్ ఆర్హెచ్ఎస్ సమానమైందనుకో, అప్పుడు మీకు వచ్చే ఆన్సర్ కరెక్ట్. ఆరు పాయింట్ ఐదు ఇంటూ ఆరు పాయింట్ ఐదు, ఆరు పాయింట్ ఐదు హోల్ స్క్వేర్ అంటే అర్థం ఏంటి? ఆరు పాయింట్ ఐదు ఇంటూ ఆరు పాయింట్ ఐదు. డెసిమల్స్ ఎన్ని పెట్టాలి? రెండు డెసిమల్స్ పెట్టాలి, గుర్తుందా? రెండు పాయింట్ ఐదు ఇంటూ రెండు పాయింట్ ఐదు. అలాగే డెసిమల్స్ని పెట్టుకొని చక్కగా చేయండి, ఆన్సర్ అయితే వస్తుంది. ఇది లంబకోణ త్రిభుజాలు అవుతుంది, సాటిస్ఫాక్షన్ అవ్వాలి, ఇది కూడా సాటిస్ఫై అవుతుంది. అట్లాగా మీరు సమ్మలు అయితే జాగ్రత్తగా చేయండి. ఐదో లెక్క చూడండి, నేల నుండి ఐదు మీటర్ల ఎత్తులో విరిగిపోయిన ఒక చెట్టు కొన భాగం చెట్టు మొదలు నుండి పన్నెండు మీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ చూడండి, ఇది ఒక చెట్టు అండి. ఫస్ట్ ఏ ఎట్లా పడిపోయింది, పడిపోయిన దీనికి దీనికి మధ్యలో దూరం పన్నెండు మీటర్లు ఉంది. ఇది కాన్సెప్ట్. అంతకుముందు ఎంత ఉంది? అయినా వా ఆయన చెట్టు యొక్క వాస్తవ ఎత్తు కనుగొనండి అంటే ఏమీ లేదు. ఇప్పుడు ఈ డీసీ పొడవు ఎంత ఉందో ఈ ఏసీ పొడవు అది ఉంది, ఇరిగిందే ఇక్కడ పడింది. నువ్వేం చేయాలి? డీసీని కనిపెట్టాలి. ఎలాగా? ఐదు ఐదు మీటర్లు పన్నెండు మీటర్లు ఉపయోగించుకొని డీసీని కనిపెట్టాలి. డీసీ అంటే ఎవరు? కర్ణము. కర్ణము స్క్వేర్ ఈక్వల్ టు కర్ణము స్క్వేర్ ఈక్వల్ టు భుజం ఒకటి స్క్వేర్ అంటే ఐదు స్క్వేర్ ప్లస్ భుజం రెండు స్క్వేర్ అంటే పన్నెండు స్క్వేర్. ఐదు ఐదులు ఎంత అండి? ఇరవై ఐదు. పన్నెండు పన్నెండు ఎంత? నూట నలభై నాలుగు. మొత్తం మీద ఎంత వచ్చింది? నూట అరవై తొమ్మిది వచ్చింది. కర్ణము స్క్వేర్ అంటే నూట అరవై తొమ్మిది వస్తే కర్ణం equal to square root of నూట అరవై తొమ్మిది. స్క్వేర్ రూట్ ఆఫ్ నూట అరవై తొమ్మిది అంటే ఎంతండి? పదమూడు. ఆన్సర్ ఎంత వచ్చింది? పదమూడు అనేదిగా వచ్చింది. ఈ విధంగా చేయాలి. నెక్స్ట్ చూడండి, అయితే ఇక్కడ చెట్టు యొక్క వాస్తవ ఎత్తు అన్నాడు కదా. వాస్తవ ఎత్తు అంటే ఇది పదమూడు వచ్చింది కరెక్టే. చెట్టు ఎత్తు అంటే మొత్తం చెట్టు కావాలి, మొత్తం చెట్టు కావాలి కానీ ఇరిగిపోయింది భాగంగా అంటలేదుగా. మొత్తం చెట్టు కావాలంటే ఈ ఐదుకి పదమూడు కలపాలి. ఐదుకి పదమూడు కలిపితే ఎంత వచ్చింది? పద్దెనిమిది మీటర్లు అయితే మీటర్లు ఏదైతే అది చెట్టు అయినా మీటర్లోనే కదండి ఉంటుంది. నెక్స్ట్ చూడండి, పీక్యూఆర్ యొక్క కోణాలు క్యూ మరియు ఆర్ విలువలు ఇరవై ఐదు మరియు అరవై ఐదు డిగ్రీలు. క్రింది వానిలో ఏది నిజమో రాయండి. రాసేద్దాం మనం కూడా. ఇక్కడ P Q square plus Q R square equal to R P square అన్నాడు.
క్యూఆర్ విలువలు ఇరవై ఐదు అరవై ఐదు అంట. క్యూఆర్ ఓకే, రెండు యాడ్ చేస్తే తొంభై వస్తుంది. Very good. R P square ఈ క్రింది వాటిలో ఏది నిజమో రాయండి. ఇన్ ట్రయాంగిల్ పీక్యూఆర్ అనుకో, క్యూఆర్ అనేది ఏమైంది చూడండి ఒక్క నిమిషం, నేను ఒకటి జాగ్రత్త చెప్తా. పీక్యూఆర్ అంటున్నాడండి. ఇక్కడ యాంగిల్ సారీ ఇక్కడ తీసుకుందాం, పీ దగ్గర ఇక్కడ క్యూ తీసుకుందాం, ఎందుకంటే ఇక్కడ ఇక్కడ ఇరవై ఐదు డిగ్రీలు ఉందంట, ఇక్కడ ఆర్ దగ్గర అరవై ఐదు డిగ్రీలు ఉందంట. అరవై ఐదు డిగ్రీలు ఉంటే పీక్యూ స్క్వేర్, పీక్యూ స్క్వేర్ అంటే నాకు రాస్తున్నాను, యాంగిల్ పి ఇరవై ఐదు ఇచ్చాడు, యాంగిల్ are అరవై ఐదు ఇచ్చాడు. ఇప్పుడు నాకు దాన్ని బట్టి అర్థం ఏంటి, ఇప్పుడు ఇప్పుడు యాంగిల్ పి ఇప్పుడు నా దగ్గర ఎంత ఉండాలి, తొంభై డిగ్రీలు ఉండాలి. తొంభై డిగ్రీలు ఉంటే క్యూఆర్ అనేది ఇప్పుడు ఎందుకు ఉండాలి, ఇది అరవై ఐదు, ఇది ఇరవై ఐదు, అరవై ఐదు ప్లస్ ఇరవై ఐదు అయితే ఎంత, తొంభై డిగ్రీలు. కాబట్టి ఈ రెండు తొంభై అయిపోయినాయి. సో పి దగ్గర ఏది ఏది ఉండాలండి, పి దగ్గర రైట్ యాంగిల్ ఉండాలి. Angle P is equal to తొంభై డిగ్రీలు అని ఉండాలి. నేను ఇందాక చెప్పా తొంభై డిగ్రీలకి ఆపోజిట్గా ఉండే సైడ్ కర్ణం అయింది. కర్ణం అంటే ఏంటి, ఇప్పుడు క్యూఆర్ కర్ణము, క్యూఆర్ కర్ణము కాబట్టి వాడు ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్టేనా కాదా? ఇక్కడ చూడండి, క్యూ ఇక్కడ R P square, R P square equal to P Q square plus Q R square అన్నాడు. అంటే వాడి ఉద్దేశం ఏంటంటే కర్ణము ఆర్పి అన్నాడు, కానీ నాకేమొచ్చింది, క్యూఆర్ అనేది కర్ణంగా వచ్చింది. సో వాడిచ్చిన స్టేట్మెంట్ అనేది రాంగ్. ఏది రైటు, క్యూఆర్ అనేది కర్ణంగా ఉంటే రైట్. ఓకేనా? ఇందులో అన్నిట్లో క్యూఆర్ అనేది కర్ణంగా ఉన్నది రెండులో మాత్రమే, కాబట్టి మిగిలిన రెండు కూడా రాంగ్ అని అర్థము. నెక్స్ట్ చూడండి, నలభై సెంటీమీటర్ల పొడవు మరియు నలభై ఒక సెంటీమీటర్ల కర్ణము కలిగిన దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత కనుగొనండి. ఇక్కడ చుట్టుకొలత కనిపెట్టమంటున్నాడండి. చుట్టుకొలత కనిపెట్టాలంటే ఏం చేయొచ్చంట, ఒక నిమిషం, ఇది చూడండి, నలభై సెంటీమీటర్ల పొడవు అంటే ఇది నలభై సెంటీమీటర్లు, నలభై ఒక్క సెంటీమీటర్ల కర్ణము కలిగిన దీర్ఘచతురస్రం చుట్టుకొలత కనిపెట్టాలంటే ఈ రెండింటిని ఉపయోగించుకుని ముందు బ్రెడ్త్ ఇది కనిపెట్టాలి, ఏదో ఒకటి. ఇది ఇదిగో నేను ఏడీ కనిపెడుతున్నా, ఏడీ కనిపెడితే బీసీ కనిపెట్టినట్టే కదా. భుజము ఒకటి స్క్వేర్ ప్లస్ భుజము రెండు స్క్వేరే కదా. కర్ణం ఏది ఇక్కడ నలభై ఒకటి అనేది కర్ణం అండి. కర్ణము స్క్వేర్ ఈక్వల్ టు భుజము ఒకటి స్క్వేర్ ప్లస్ భుజము రెండు స్క్వేర్. అయితే నలభై ఒకటి స్క్వేర్ is equal to నలభై స్క్వేర్ ప్లస్ ఏడీ స్క్వేర్ అనుకున్నాం అనుకో. నలభై ఒకటి స్క్వేర్ అంటే పదహారు వందల ఎనభై ఒకటి is equal to నలభై స్క్వేర్ అంటే పదహారు వందలు ప్లస్ ఏడీ స్క్వేర్ అండి. సో పదహారు వందలు మైనస్ చేస్తే అక్కడ ఎంత వచ్చింది, ఎనభై ఒకటి వచ్చింది. ఏడీ స్క్వేర్ ఈక్వల్ టు ఎనభై ఒకటి అయితే ఏడీ ఎంత, స్క్వేర్ చేయాలి, దీనికి స్క్వేర్ రూట్ చేయాలి. స్క్వేర్ రూట్ చేస్తే తొమ్మిది తొమ్మిది ఎనభై ఒకటి. ఏడీ వాల్యూ ఎంత వచ్చిందండి, ఇది తొమ్మిది, ఇది తొమ్మిది అంటే ఇది తొమ్మిది, ఇది నలభై అంటే ఇది నలభై. అయినా ఎందుకు, length into two into L plus B కదా.
Two into L plus B చేయాలి చుట్టుకొలత కావాలంటే. టూ ఇంటూ నలభై ప్లస్ తొమ్మిది, నలభై ప్లస్ తొమ్మిది చేస్తే టూ ఇంటూ నలభై తొమ్మిది, నలభై తొమ్మిది చేస్తే తొంభై ఎనిమిది సెంటీమీటర్లు అనేది మనకు ఆన్సర్గా వచ్చింది. ఓకేనా? ఈ విధంగా మనం ఆన్సర్స్ అనేవి చక్కగా చేసుకోవాలి. పాయింట్ అర్థమైందా? నెక్స్ట్ చూడండి, రాంబస్ యొక్క కర్ణాల కొలతలు పదహారు సెంటీమీటర్లు మరియు ముప్పై సెంటీమీటర్లు, దీని చుట్టుకొలత కనుగొనము అన్నాడండి. రాంబస్ కర్ణాలు ఇచ్చాడు. ఏ ఏ ఇచ్చాడు? ఇది పదహారు అంట. ఒకటి గుర్తుపెట్టుకోండి, రాంబస్ కర్ణాలు సమద్వీకరణం చేసుకుంటాయి. పదహారు అంటే ఎనిమిది ఎనిమిది లాగా, అలాగే ముప్పై అంటే పదిహేను పదిహేను లాగా. ఇదిగో రాంబస్ ఇక్కడ ఎంత చూడండి. ఓకే, పదహారు అంటే ఎనిమిది ఎనిమిది అండి, ముప్పై అంటే పదిహేను పదిహేను. మనం ఏదన్నా ఒక త్రిభుజం తీసుకుందాం. ఇదిగో ఈ త్రిభుజం తీసుకుందాం. రాంబస్ అంటున్నావు త్రిభుజం అంటే ఏంటి అంటున్నావు అనుకుంటా. ఇక్కడ రాంబస్ అయినా సరే త్రిభుజం ఉంది కదా. ఇగో పదిహేను ఎనిమిది, ఇక్కడ ఏంటి, ఇక్కడ లంబ సమద్వీకరణం చేసుకుంటాయి కాబట్టి ఇది కూడా రైట్ రైట్ యాంగిల్ ట్రయాంగిలే. సో ఇక్కడ తెలియాలంటే కర్ణము స్క్వేర్ ఈక్వల్ టు భుజము ఒకటి స్క్వేర్ ప్లస్ భుజం రెండు స్క్వేర్ అనుకుందాం. ఓకే, నేను షార్ట్ కట్లో చెప్తా చూడండి. భుజము ఒకటి స్క్వేర్ ప్లస్ భుజం రెండు స్క్వేర్ అంటే సింపుల్గా నువ్వేం అర్థం చేసుకోవాలి, ఎనిమిది స్క్వేర్ ప్లస్ పదిహేను స్క్వేర్ చేస్తే ఎంత వస్తే అదే కర్ణం, అంతే కదా. ఎనిమిది ఎనిమిదిల అరవై నాలుగు, పదిహేను పదిహేనుల రెండు వందల ఇరవై ఐదు. సో ఐదుకి నా నాలుగు కలిపితే తొమ్మిది, ఇక్కడ ఆరుకి రెండు కలిపితే ఎనిమిది, ఇక్కడ రెండు, మొత్తం రెండు వందల ఎనభై తొమ్మిది వచ్చింది. రెండు వందల ఎనభై తొమ్మిది is equal to కర్ణము స్క్వేర్ అని అర్థం. కర్ణము స్క్వేర్ రెండు వందల ఎనభై తొమ్మిది అయితే కర్ణం కావాలంటే స్క్వేర్ అవతల పంపిస్తే రూట్ అయింది. స్క్వేర్ రూట్ ఆఫ్ రెండు వందల ఎనభై తొమ్మిది, పదిహేడు పదిహేడుల రెండు వందల ఎనభై తొమ్మిది. ఒక భుజం రాంబస్లో ఒక భుజం పదిహేడు అయితే అన్ని భుజాలు కూడా పదిహేడే. రాంబస్లో ఒక భుజం పదిహేడు అయితే, ఎందుకంటే ఆసన్న భుజాలు సమానంగా కలిగిన భు క్వాడ్రిలేటరల్నే మనం ఏమంటాం, క్వాడ్రిలేటరల్ అంటే చతుర్భుజం. ఆసన్న భుజాలు సమానంగా కలిగిన చతుర్భుజాన్నే రాంబస్ అంటారు. కాబట్టి రాంబస్ యొక్క చుట్టుకొలత కనిపెట్టాలంటే సూత్రం ఏంటి, ఫోర్ ఇంటూ భుజం. ఫోర్ ఇంటూ భుజం ఎంత వచ్చింది, పదిహేడు వచ్చింది. సో అరవై ఎనిమిది సెంటీమీటర్, పదిహేడు నాలుగు అరవై ఎనిమిది. ఆన్సర్ మొత్తం మీద ఎంత వచ్చిందండి, అరవై ఎనిమిది అనేదిగా వచ్చింది. సో ఒకదాని ఒకటి లింకప్ అండి. ఇక్కడ ఇక్కడ లింక్ ఎలా ఉంది, కర్ణాలు ఇచ్చారు, కర్ణాల్లో నుంచి రాంబస్ కర్ణాలు సమద్వీకరణ చేసుకుంటే సమద్వీకరణం చేసుకుంటే దాంట్లో నుంచి త్రిభుజంలోకి రాసి అలా అలా మార్చి రాశాను. అర్థమైందండి? సో అర్థం చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి రెండోసారి చూడండి, మళ్ళీ అయిపో అర్థమైపోతుంది మీకు. నెక్స్ట్ చూడండి, క్రింది పటం నుండి కోణం కనుగొనండి. ఇది ఎక్స్టీరియర్ యాంగిల్. ఇక్కడ ఒక అంతర అంతర్కోణం కావాలి, అంతరాముఖ కోణం కావాలి. నూట యాభై నూట పదిలో నుంచి యాభై మైనస్ చెత్త అయిపోద్దా, అరవై డిగ్రీలు అయిపోయింది. ఆల్రెడీ పోలం చేసాం.
ఎం యాంగిల్ పి అంటే ఏం లేదు, ఇక్కడ ఉన్న యాంగిల్ అంతా కనిపెట్టమంటున్నాడు. ఈ రెండు యాడ్ చేసి నూట ఎనభైలో నుంచి మైనస్ చేస్తే ఇక్కడ పి దగ్గర ఉన్న యాంగిల్ వచ్చేది. ఈ రెండు యాడ్ చేస్తే ఎంత వచ్చింది? నలభై ఏడుకి యాభై రెండుని యాడ్ చేస్తే తొంభై తొమ్మిది వచ్చింది. సో నూట ఎనభైలో నుంచి తొంభై తొమ్మిదిని మైనస్ చేస్తే ఆన్సర్ ఎనభై ఒక్క డిగ్రీలు అయిపోయింది. నెక్స్ట్, భుజాల పొడవులు పది పాయింట్ రెండు, ఐదు పాయింట్ ఎనిమిది, నాలుగు పాయింట్ ఐదు సెంటీమీటర్లుగా ఉన్న త్రిభుజం ఉంటుందా అన్నాడు. యాడ్ చేయాలి. ఈ రెండు యాడ్ చే ఏ రెండు యాడ్ చేసినా మూడో దానికంటే ఎక్కువగా ఉండాలి. చెక్ చేయండి, త్రిభుజం అవుతుంది అని మనకి ఆన్సర్గా ఇచ్చారు. నెక్స్ట్, ఒక త్రిభుజం యొక్క రెండు భుజాల పొడవులు ఆరు సెంటీమీటర్లు, ఎనిమిది సెంటీమీటర్లు. మూడో భుజం యొక్క ఏ రెండు సంఖ్యల మధ్యలో మూడో భుజం ఏ రెండు సంఖ్యల మధ్యలో ఉంటుందంటే చెప్పాను కదా, ఆరు ప్లస్ ఎనిమిది is equal to పద్నాలుగు. అదే ఎనిమిది మైనస్ ఆరు డిఫరెన్స్ చూడు, రెండు అంటే రెండుకి పద్నాలుగుకి మధ్యలోనే ఆ నెంబర్ అనేది ఉంటుంది. రెండుకి పద్నాలుగుకి మధ్యలో ఉంటుంది. పాయింట్ అర్థమైందా? రెండు కంటే ఎక్కువగా ఉండాలి, పద్నాలుగు కన్నా తక్కువగా ఉండాలి. ఆ విధంగా ఈజీగా ఆన్సర్ పెట్టేయచ్చు. నెక్స్ట్ చూడండి, ఒక త్రిభుజ భుజాల కొలతలు మూడు సెంటీమీటర్లు, నాలుగు సెంటీమీటర్లు, ఐదు సెంటీమీటర్లు అయితే అది లంబకోణ త్రిభుజమా తెలపండి. లంబకోణ త్రిభుజమా అనేది నువ్వు ఎట్లా చెప్పాలి? ఇక్కడ చూడండి, ఏ కర్ణము స్క్వేర్ ఈక్వల్ టు భుజం ఒకటి స్క్వేర్ ప్లస్ భుజం రెండు స్క్వేర్ కదా. ఇక్కడ అన్నిటికంటే పెద్దదే చెప్పు, ఐదు సెంటీమీటర్లు. కర్ణము స్క్వేర్ ఈక్వల్ టు పెద్దదాన్నే కర్ణంగా తీసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. కర్ణము స్క్వేర్ ఈక్వల్ టు భుజము ఒకటి స్క్వేర్ మూడు స్క్వేర్ ప్లస్ భుజము రెండు స్క్వేర్ నాలుగు స్క్వేర్, ఐదు ఐదుల ఇరవై ఐదు, మూడు మూడుల తొమ్మిది, నాలుగు నాలుగు పదహారు, ఇరవై ఐదు ఈక్వల్ టు ఇరవై ఐదు, పదిహేనుకు తొమ్మిది కలిపితే ఇరవై ఐదు. సో వచ్చింది కర్ణము స్క్వేర్ ఈక్వల్ టు భుజము ఒకటి స్క్వేర్ ప్లస్ భుజము రెండు స్క్వేర్ వచ్చింది. కాబట్టి ఇవి త్రిభుజాన్ని ఏర్పరుస్తాయి. ఓకేనా? ఈ విధంగా మనం చక్కగా ఆన్సర్స్ అనేవి పెట్టుకోవాలి. ఓకే అండి, ఇంతటితో ఆరో చాప్టర్ అనేది కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఎగ్జాంపుల్స్తో సహా చక్కగా డిస్కస్ చేసుకున్నాం. కాబట్టి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మీకు ఇంకా ఏదన్నా కావాలంటే మీ కామెంట్ సెక్షన్లో లీవ్ చేయండి మీ పోస్ట్స్ అనేవి. Thank you, thank you so much.